Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఈ సభాముఖంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జయరామన్న గారు 30 రోజుల క్రితము గుత్తికొస్తే మన నియోజకవర్గానికి మనము కొనకొండ నుంచి దాదాపు 20 సంవత్సరాల క్రితం గుంతకల్కి వచ్చినాము. మరి ఆయన నీకు 50,000 మెజారిటీతో గెలిచిన అతను మాతో 6,500 ఓట్లతో ఓడిపోయినావు. మనం ఎంత మాత్రం అభివృద్ధి చేసినట్లా? అవన్నీ కాదు. నీసు నీళ్ళు నీసు నీళ్ళు అంటే ఆ రోజు నీసు నీళ్ళ కింద కదా మీరు ఎమ్మెల్యేలు అయ్యిండేది. మీ నాన్న అంతే, మీ తమ్ముడు అంతే. ఈరోజు నీసు నీళ్ళు కనపడుతున్నాయి మీకు. ఇవి ఇట్లా మాట్లాడడము ఫస్ట్ మీ పార్టీకి ఉన్న పెద్ద రోగం ఏమి తెలుసా? కులాలకి మతాలకి రంపులు పెట్టి మీ పబ్బాలు గడుపుకొని బతకాలా అనే ఒక పెద్ద ఆలోచన మీకుంది. అది స్టేట్ వైడ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా సృష్టించాలా అని చెప్పననే ఒక ఆలోచన మీది పెద్ద రాంగు. దీన్ని మానుకొని వీటికి కమ్మ కులానికి క్షమాపణ చెప్పితే బాగుంటుంది అనేది ఒక మా ఆలోచన. లేదు మేము ఇట్లే కొనసాగిస్తాము అంటే రాబోయే ఎలక్షన్లో ఎక్కువ దూరం కూడా లేవు, 3 నెలలే ఉండేది. ఈ 3 నెలల్లోనే ఎట్లా ఏమనేది మీకు ఇప్పటికే తెలుసు. మీరు గుంతకల్ రోడ్డు 5 సంవత్సరాలు ఉన్నారు. గుంతకల్ రోడ్డు అప్పటికీ మోకాళ్ళు లోతు గుంతలు ఉన్నాయి, ఇప్పటికీ మోకాళ్ళు లోతు గుంతలు ఉన్నాయి. అదే జయరామన్న గారు 10 సార్లు విజయవాడ తిరిగి 2 కోట్ల చిల్లర ధరకు శాంక్షన్ చేయించుకొని వచ్చి పొద్దు రోడ్డు వేస్తున్నాడు. ఇట్లాంటివన్నీ కనపడవు మీకు. ఇట్లాంటి మాటలన్నీ కులాలకు మేము మాట్లాడడానికి మాకు విజ్ఞత ఉంది, మేము అట్లా మాట్లాడము. మీరు కులాలకి మతాలకి రంపులు పెట్టి పబ్బాలు గడుపుకోకుండా రాజకీయం చేయండి, రాజకీయంగానే పోదాం. లేదు ఎదురుగా వచ్చి రాజకీయం చేస్తారా రాండి, మాకు జయరామన్న ఉన్నాడు. మీరు ఆయన్ని ఎదుర్కోలేక ఆయనతో చేతకాక మీరు ఇట్లా కులాలకి మతాలకి రంపులు పెట్టి వ్యవహారం చేసేటట్లయితే బాగుండదు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దలకి నమస్కారం.